ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి డిగ్రీ కోర్సులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి డిగ్రీ స్పాట్ అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదలైంది. ఈ సందర్భంగా ఒంగోలు దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ డి కళ్యాణి వివరాలు వెల్లడించారు. కళాశాలలో ప్రవేశాలకు ఆసక్తి కలిగిన విద్యార్థులు స్పాట్ అడ్మిషన్ రిజిస్ట్రేషన్ కోసం హాజరు కావాలన్నారు. రిజిస్ట్రేషన్ ఫీజు అన్ని కేటగిరీలకు కేవలం నాలుగు వందల రూపాయలు ఫీజు ఉంటుందన్నారు. రిజిస్ట్రేషన్ ఏడు నుండి తొమ్మిదవ తేదీ వరకు అపరాధ రుసుం లేకుండా చెల్లించవచ్చన్నారు. డిగ్రీ అడ్మిషన్ల కోసం ఆసక్తి ఉన్నవారు కళాశాల కార్యాలయాన్ని సంప్రదించాలన్నారు. రిజిస్ట్రేషన్ కోసం అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లు, మూడు సెట్ల జిరాక్స్ ప్రతులు అందించాలని తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ ప్రవేశాల కొరకు గవర్నమెంట్ త్రీ ఫేజెస్లో దరఖాస్తులు స్వీకరించడము, అడ్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ త్రీ ఫేజెస్ క్లోజ్ అయిన తర్వాత మరి ఇంకా కొంతమంది ఎవరైనా పొరపాటున మిగిలిపోయి ఉన్న వాళ్ళు తీసుకోవడం కోసం ఏడు నుండి తొమ్మిది తొమ్మిదవ తారీఖు వరకు స్పాట్ అడ్మిషన్స్కి పర్మిషన్ ఇచ్చారు. ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా అడ్మిషన్ పొందదలుచుకున్న విద్యార్థినులు, ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోనని వాళ్ళు డిగ్రీ కొరకు వీరు ఎవరైనా సరే ఏ కళాశాలలో వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కళాశాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ ఫీజుగా నాలుగు వందలు చెల్లించి తమని స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుని అడ్మిషన్ పొందగలరు. అయితే పదో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు అప్పటికి చేయించుకోకుండా మిగిలిపోయి పదో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు ఒక వంద రూపాయలు రిజిస్ట్రేషన్కి ఫీజు పెరుగుతుంది. ఒక అపరాధ రుసుముగా ఉండి పెరిగి ఐదు వందలతో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ అవకాశం ఈ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులందరూ గమనించి, పిల్లలు తల్లిదండ్రులు గమనించి ఎవరైనా సరే అడ్మిషన్ పొందని వాళ్ళు ఈ అడ్మిషన్ పొందాలనుకుని ఈ విద్యా సంవత్సరానికి పొందాలనుకున్నప్పుడు ఈ స్పాట్ రిజిస్ట్రేషన్ ద్వారా అడ్మిషన్ పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.